ఈ సోఫాలు, కుర్చీలు, బెంచీలు, బీరువాలు, ఈ డోళ్ళు, డమాలు అన్నీ ఇక్కడ బిగించేవాడు బావా. గవర్నమెంట్ వాళ్ళు నీకు లంకంత బంగ్లా ఇస్తే.
లంకలో ఉండేది ఎవర్రా?
రాక్షసులు.
గుడిసెల్లో ఉండేది అది గది కథ.
రామలక్ష్మణులు.
రే, మన దగ్గర రావణ్ లాంటి బొబ్బిలి దొర పార్టీరా, అందుకే ఈ ఏర్పాట్లన్నీ చేయించాను. పైగా ఉన్నట్టుండి అధికారం ఊడిపోయిందనుకో, ఈ ఫిట్టింగ్లన్నీ కటింగ్లు అయిపోతాయి, మిగిలేది ఈ గుడిసె మన ఇస్త్రీ పెట్టే.
బావా, నువ్వు నా కంటికి ఇప్పుడు ఎలా కనపడుతున్నావో తెలుసా బావా? ఇస్ప్రూపం చూపించిన శ్రీకృష్ణులా కనపడుతున్నావు బావా. ఎంత పెరిగిపోయావు బావా.
ఎంత పెరిగిపోతే ఏం లాభంరా, మనకి హిందీ రాదు కదా. రేపు పెప్పర్మెంట్ లో ఏం మాట్లాడాలో?
ఏ చెప్ ఏంటి బావా పరువు తీసేస్తున్నావు? పెప్పర్మెంట్ ఏంటి? Parliament, parliament.
Parliament, parliament.
ఏం కంగారు పడొద్దు, హిందీ నేను నేర్పించేస్తాను.
వీడికి ఎక్కడొచ్చు?
ఎంత మాట అన్నావు? ఉత్తర భారతదేశం అంతా పది సంవత్సరాలు తెగ తిరిగా తెగ గొరిగా పంజాబ్ లో సెలూన్ పెట్టి దివాలా తీశా. హమ్కు హిందీ మాలూమ్ హై, హమ్కు హిందీ మాలూమ్ హై, గాంధీ మాలూమ్ హై, బ్రాంతి మాలూమ్ హై, బూందీ మాలూమ్ హై, ఇందిరా గాంధీ కూడా మాలూమ్.